హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి వీడియో అనేది, సపోర్ట్ చేసినట్టుంటుంది. ఇంకా మార్నింగ్ అయితే పండు అయితే ఇంకా లేగలేదు. ఇక మార్నింగ్ ఫైవ్ అట్లా అవుతుందండి. ఇంకా బయట వాతావరణం అయితే ఇలా ఉంది, మంచు పట్టింది, పైగా చల్లగా ఉంది, చలికాలం కదా. ఇక ఇక వాకిట్లో వచ్చేసి ముగ్గు అయితే వేద్దామని చెప్పేసి కిందకైతే అంటే కింద వాకిలు ఊడుస్తూ ఉన్నా అండి. కింద వరండా అది ఉంది కదా, ఇంకా ఊడుస్తూ ఉన్నాను. చలిమటికి బాగా బీభత్సంగా ఉందండి, చాలా చల్లగా ఉంది చలికాలం. అందులో కార్తీక మాసం పౌర్ణమి వెళ్ళాకే మాకు చలి అయితే పెరిగింది. పౌర్ణమి ముందు అంత పెద్దగా చలి అయితే లేదు, పౌర్ణమి వెళ్ళాకే చలి పెరిగింది. ఇంకా మంచు కూడా పడతా ఉంది. ఇక కింద వాకిలు అయితే ఊడ్చేస్తున్నా అండి. ఇంకా బజార్ వాకిలు కూడా ఉంది కదా, ఇంక ఇది కూడా చిమ్మేసేసేసి ఇంకా ముగ్గు అయితే వేసుకోవాలి. ఫైవే కదా అయింది టైము. ఇంకా బజారు లైట్లు కూడా ఇంకా తీయలేదండి, అంటే వీధి లైట్లు తీయలేదు, ఇంకా వెలుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా మా ఇంటి పక్కనే లైట్ అయితే ఉందండి. ఇక మాకైతే వాకిట్లోకి అంత చీకటి అయితే అనిపించదు. ఇక ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇట్లా ముగ్గు వేసేటప్పుడే కొంచెం కొంచెంగా తెల్లారుతూ ఉందండి. ముగ్గు పిండి అయితే నేను ఇలా చేసుకుంటా అండి. బయట అమ్మే ముగ్గు అయితే తీసుకుంటాను, రాతి ముగ్గు. రాతి ముగ్గు తీసుకున్న తర్వాత బియ్యం కొంచెంసేపు ఒక అరగంట వరకు నానపెట్టేసేసేసి తర్వాత ఎండలో పోసేసి పిండి అయితే పట్టిస్తా అండి. పిండి పట్టియటం వల్ల ఏమవుతుందంటే మంచి వైట్ వస్తుంది నానపెడతాం వల్ల బియ్యం పిండి. ఇంకా ముగ్గులో కలిపామంటే మంచి కలర్ అయితే వస్తుందండి, వైట్ కలరు. ముగ్గు కూడా చూస్తానికి చాలా బాగుంటుంది. ఇట్లా అయితే ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంకా వాకిట్లో ముగ్గు అయితే వేసి పైకి అయితే వచ్చాయండి. ఇంకా పైన వంటగది పక్కన నేను ఇట్లా గిన్నెల బుట్ట అయితే తగిలించి దాంట్లో అయితే నేను గింజలు అయితే వేసి ఉంచుతా. ఆ గింజలు తినటానికి పిట్ట అయితే వచ్చిందండి. ఏంటో సౌండ్ వస్తుందని చూస్తేను పక్కన పిట్టలు అయితే వచ్చేసి ఆ కొర్రల్లో అయితే తింటా ఉన్నారు. కొర్రలు వేసాను అనమాట దాంట్లో వచ్చేసేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలు అయితే వేస్తున్నా అండి. మార్నింగ్ ఉతకపోతే బట్టలు అయితే ఆరేటట్టుగా లేవు, ఎందుకంటే చలికాలం కదా, ఇంకా బట్టలు అయితే ఆరవన్నమాట. ఇంకా మార్నింగే వేయాల్సి వచ్చింది. ఇక పండు వాళ్ళ డాడీ లేరండి, ఊరైతే వెళ్ళారు. ఇక అందుకని చెప్పేసి పండుని పంపించే స్కూల్ డ్యూటీ అయితే నాకే పడింది. ఇక అందుకని చెప్పేసి ఎర్లీగా అయితే పని చేసుకున్నాను. అది కాక పండుని స్కూల్కి పంపించి వచ్చిన తర్వాత కొంచెం బజార్ వెళ్ళే పని కూడా ఉంది, అంటే బ్యాంక్కి పని కూడా ఉంది. ఇంకా అవైతే చూసుకోవాలని చెప్పేసి మార్నింగే పని అంతా చేసేసుకుంటున్నాను. బ్రష్ అయితే చేస్తున్నా అండి. ఇంకా టీ తాగే అలవాటు కదా, మార్నింగ్ టీ అయితే పెట్టుకుందాం అని చెప్పేసి ఇక వంటగదిలో అయితే వెళ్ళాండి. పాలు అయితే తీసుకొని టీ పెట్టుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని సామాన్ అయితే రాత్రే గిన్నెలు తోమాను. అంట్లు బుట్ట కూడా పైనే గట్టు మీద ఉంది. ఇంకా బుట్ట అయితే బయట పెడితే కానీ కొంచెం ఖాళీ రాదనమాట.
మా వంటగది వచ్చేసి చిన్న వంటగది అండి, కానీ బాగుంటుంది. ఇంకా అట్లాగే ఇంకా సర్దుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి టీ అయితే తాగుదామని కూర్చున్నా అండి. మార్నింగ్ టీ తాగే అలవాటు ఎంతమందికి ఉంది? మార్నింగ్ నేనైతే టీ తాగందే ఇంకా మిగతా పని అయితే స్టార్ట్ అవ్వదండి. ఇంకా ముందైతే టీ పెట్టేసుకొని తాగాక ఇంకా నిదానంగా వంట పని చేస్తారనమాట. వంట చేయటానికి ఈరోజు పండు కూడా పూరి కావాలన్నాడు, ఇంకా చూడాలి. ఇంకా ఫోన్లో పాటలు అయితే పెట్టుకుంటూ ఇంకా టీ అయితే తాగేశాను. స్నానం వచ్చాక పూజ అయితే చేసుకున్నా అండి. ఇంకంటే పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇక వంట పని అయితే ఉంది, వంట చేయాలి. ఈలోపు పండుని అయితే లేపేసి బాత్రూమ్కి అయితే పంపించేశాను. పండు స్నానం చేసి రావటానికి వన్ అవర్ పైన పట్టిద్దండి, వన్ అండ్ హాఫ్ అవర్ దా పట్టిద్ది. కానీ బాత్రూంలో మొన్న ఒక రోజు ఏం చేశాడంటే సోపు బెజ్జం పెట్టేశాడండి. అట్లా కూర్చొని అన్ని చిలిపి చిలిపి పనులన్నీ చేస్తూ ఉంటాడు బాత్రూంలో. సోపుకి బెజ్జం పెట్టేయటం, సోపులు అరగ తీసేయటం అలా చేస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో వాడిని గమనించుకుంటూ ఉండాలి ఏం చేస్తున్నాడు అని చెప్పేసి. అల్లరి బాగా చేస్తాడండి మా పండు అయితే. ఇంకా ఇంకా చపాతీ అయితే అడిగాడు కదా పండు వచ్చేసేసి టిఫిన్ కింద ఇంకా బాక్స్లో కూడా చపాతీ పెట్టమన్నాడు. డైలీ అయితే భోజనమే పట్టుకెళ్తున్నాడు కదా, ఇంకే వెరైటీగా ఉంటుందని చెప్పేసి నేను కూడా చపాతీ పెడదాం అనుకున్నాను. ఇంకా చపాతీకి పిండి అయితే కొంచెం ఉప్పు అయితే వేసేసి వాటర్ అయితే వేసి కలుపుతున్నాను. నాకు పెద్దగా రావులేండి చపాతీలు, ఏదో వచ్చినట్టుగా చేస్తూ ఉంటాను, కానీ బాగానే ఉంటాయిలేండి, మరీ అసలు తీసేసినట్టేం కాదు. ఇంక ఇక్కడైతే చపాతీ అయితే చేసేస్తున్నాను. ఇంకా చపాతీలోకి వచ్చేసి తోటకూర పప్పు అయితే చేసానండి. పప్పు అయితే ఇష్టంగా తింటాడు. అయినా చపాతీకి మేము ఈ కర్రీ ఆ కర్రీ అనేది ఏమి ఉండదండి. వెజిటబుల్స్ కర్రీస్ ఏ అయినా తింటాము, నాన్ వెజ్ కర్రీస్ అయినా తింటాము. కానీ కార్తీక మాసం కదా, నాన్ వెజ్ కర్రీస్ అయితే చేయటానికి ఎక్కువ కోడిగుడ్డు పొరటు అయితే చేస్తా అండి చపాతీకి అయితే. ఇంకా కార్తీక మాసం మేము నాన్ వెజ్ తింటలేదు కాబట్టి తోటకూర పప్పు అయితే చేశాను. ఇక్కడైతే చపాతీ అయితే కాల్చేస్తున్నా అండి. ఇంకా ఫ్రై అయిపోయింది చపాతీ కూడా. ఇంకా బాక్స్లోకి అయితే సర్దేస్తున్నాను. పండుకి అడుగుతున్నాడు బాక్స్లో పెట్టావా పెట్టావా అని. వాడికి డౌట్గా ఉన్నట్టుంది నేను బాక్స్లో పెట్టనేమో అని. ఇంకా పక్క నుంచి వాడు అడుగుతా ఉన్నాడనమాట. తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది కదా, తోటకూర పప్పు వేసేసేసి బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. స్కూల్కి వెళ్ళే టైం అయితే అయిపోయింది. ఇంకా వాడిని అయితే పంపించాలి. ఇంకా పంపించిన తర్వాత పైకి అయితే వచ్చేసాను. పాల బాటిల్ తీసుకెళ్తాం మర్చిపోయానండి. కింద మాకు ఇట్లా గేట్ దగ్గర ఇట్లా సంచి అయితే కడతామన్నమాట. ఇక్కడ వేసేసి వెళ్ళిపోతారు పాలు. ఇంకా కిందకెళ్ళి తీసుకొని వెళ్దామని చెప్పేసి కిందకైతే వచ్చాను. పాలు తీసుకొని వెళ్తున్నా అండి. మళ్ళీ గేటు ఇలా వేసేసుకుంటా అనమాట, ఒకదాన్ని ఉంటా కదా ఇక అందుకని చెప్పేసి గేట్ తాళం వేసేసుకుంటా. పాలు అయితే పెట్టేసిన తర్వాత బట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా బట్టలు పైన ఆరేద్దామని చెప్పేసి వెళ్తున్నా అండి. ఈరోజు ఎండ అయితే బాగా ఉంది, అసలు బాగా విపరీతంగా ఉంది ఎందుకనో మరి.
కానీ మంచు మనకి ఎప్పుడన్నా పడింది అనుకోండి, ఆ రోజు కొంచెం ఎండగానే ఉంటుంది అనిపించింది నాకైతే మటుకి. బట్టలు అయితే ఆరేసేసి ఇంకా టిఫిన్ అయితే చేయాలండి. ఇంకా నేనైతే టిఫిన్ చేయలేదు, పండుకైతే పెట్టేసి స్కూల్కి అయితే పంపించవచ్చా కదా. టిఫిన్ తినేసి ఇంకా బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. బ్యాంక్ అయితే వెళ్ళాలి. పండుకి కొంచెం ఎస్కెట్ అలవెన్స్లు అయితే పడతాయి అన్నారు, చూసుకోమని చెప్పారనమాట టీచర్ గారు ఫోన్ చేసి. ఇంకా అవైతే చూడాలి పడ్డాయో లేదో అమౌంట్ అని చెప్పేసి బ్యాంక్ అయితే వెళ్తున్నాను. ఇంకా రోజు పండుకి బాక్స్ అయితే పట్టుకెళ్తాను. ఈ రోజు అయితే పెట్టేశాను కాబట్టి ఇంకా పండు స్కూల్కి వెళ్ళాల్సిన పని కూడా లేదు. ఇంకా నేనైతే బయలుదేరానండి. ఎండ అయితే చూసారా ఎట్లా పడుతుందో, బా బాగా అసలు మనకి చలికాలమైనా ఎండ అయితే ఈరోజు బాగా ఉంది. బయటికి బయటికి వెళ్ళి వచ్చేపటికి ఫేస్ అయితే చూసారా ఎండకు ఎలా తయారైపోయిందో. ఇంకా వస్తా కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నా అండి. పండు ఎప్పటి నుంచి వెజిటబుల్ బిర్యానీ అయితే చేయమంటున్నాడు. ఇక అందుకని చెప్పేసి పండు కోసం కార్న్ అయితే తీసుకొచ్చా. కార్న్ బిర్యానీ చేయాలంట, ఇంకా అట్లా తీసుకొచ్చాను. ఇంకా పొట్లకాయలు కూడా తీసుకొచ్చా అండి. నిన్నైతే షార్ట్ వీడియో పెట్టాను. అలాగే నేనైతే చెరుకు రసం అయితే తెచ్చుకున్నా అండి. నాకు చెరుకు రసం అంటే చాలా ఇష్టం. ఇంకా అదైతే పార్సల్ అయితే తెచ్చుకున్నాను అనమాట. మా ఇంట్లో ఎవరు తాగరండి పెద్దగా చెరుకు రసం అయితే, నేనైతే బాగా ఇష్టంగా తాగుతాను. ఇంకా వస్తా చెరుకు రసం తెచ్చుకున్నా. అలాగే ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలు అయితే బాగున్నాయి, గనుపు చిక్కుడుకాయలు అంతా గింజగా ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడే కదండి దొరికేది. ఇంకా చిక్కుడుకాయలు అయితే చాలా ఇష్టంగా తింటాము. ఇంకా మా చెల్లి ఫోన్ చేసినప్పుడు చిక్కుడుకాయ అంటే ఇంకెప్పుడు చిక్కుడుకాయ వండుతావా అంటారు. అలా కాదండి, మాకు చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే చిక్కుడుకాయలు ఎక్కువ వాడుతూ ఉంటాము అనమాట. ఇంకెవరు అడిగినా ఎక్కువ ఈ రోజుల్లో అయితే అంటే చిక్కుడుకాయలు ఎక్కువ దొరికే రోజుల్లో అయితే ఎక్కువ చిక్కుడుకాయ వండుతాను. ఇక చిక్కుడుకాయలు అయితే ఈవినింగ్ వండుదామని చెప్పేసి ఒలిసి పెట్టానండి. ఇంకా స్కూల్ నుంచి పండునైతే తీసుకొచ్చాను. ఇంకా సైకిల్ అయితే పైన పెట్టాలి. అక్కడ ఏంటో ఒక బ్యానర్ లాంటిది గేట్ కనపడితే చాలండి గేట్లకి అయితే అంటిస్తారు. అసలు అది ఎంతవరకు కరెక్టో తెలియదు. మా పండు అయితే గేట్ కంటించాడని చెప్పేసి పాంప్లెంట్ ఉంటుంది కదండి, అది అయితే తీయేసాడు. తీయేసి నా చేతికి అయితే ఇచ్చాడు పడేయమని చెప్పేసి. ఏంటో అండి ఇంటి గేట్లు కంటిస్తారు, ఎక్కడన్నా గోడలకి అట్లా అంటించు కదా, ఆ పాంప్లెంట్లు ఏంటో గేట్లు కంటిస్తారు. మనం పెయింటింగ్లు వేసుకొని ఉంచుకుంటూ ఉంటాము, వాటికేమో దిష్టి బొమ్మలల్లే ఆ పాంప్లెంట్లు తీసుకొచ్చి అంటిస్తారు. నేనైతే చూస్తే అసలు ఊరుకోను, నాకైతే ఇష్టం ఉండదు అలా అంటించి అలా వెళ్ళిపోతారండి. మనం తర్వాత చూసుకుంటే అంటించి ఉంటుంది అనమాట. పీకినా కొన్ని అయితే రావు, ఇంకా అట్లా ఉంటుంది అనమాట. బయట పండు వాళ్ళ ఫ్రెండ్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మాట్లాడిన తర్వాత ఇంకా సైకిల్ అయితే పైకి తీసుకొస్తున్నా అండి. పండు అంటున్నాడు ఇంకోసారి అంటిద్దని చెప్పమ్మా అని చెప్తా ఉన్నాడు అనమాట. సైకిల్ పెట్టేటప్పుడు మనకేం తెలుసు, వాళ్ళు అంటించి వెళ్ళేటప్పుడు మనం చూస్తామా అని చెప్తున్నాను అనమాట. అంతే కదండి, అంటించే వాళ్ళకి ఉండాలి, అట్లా ఇబ్బంది పడతారని చెప్పేసి అలా అంటించేసి ఎన్నో అండి, ఒక రోజు కాదు చాలా రోజుల నుంచి అలాగే చేస్తున్నారు. ఇంకా పండు వచ్చేపాటికి ఇంకా నేనైతే మేడ మీద ఆరేసిన బట్టలు అయితే తీసుకొస్తున్నాను అనమాట.
ఇవి ఒక చెడ్డ అలవాటు అయితే ఉందండి నాకు. బట్టలు అయితే ఉతకటం ఆరేయటం బాగానే చేస్తా కానీ అవి మడతలేయటం మటుకు చాలా కష్టం అనమాట నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి పండుకి పాలు అయితే కలిపివ్వచ్చు అని చెప్పేసి పాలు పెమ్మి పెట్టాను. ఈ లోపు అయితే నేను చిక్కుడుకాయలు అయితే కడిగి కుక్కర్లో అయితే వేయాలి. కుక్కర్లో అయితే ఒక విజిల్కి ఉడికిపోతాయండి, తర్వాత తీసి తాలింపు చేసుకోవచ్చు. కాకపోతే కుక్కర్లో అయినా కొంచెం వాటర్ అయితే పోసి కొంచెం ఉప్పు పసుపు వేసామంటే ఒక విజిల్ రానిస్తే చక్కగా ఉడికిపోతాయి. ఇక్కడ వచ్చేసి పండుకైతే పాలు కలిపిద్దామని చెప్పేసి ఇంకా కలుపుదామని చెప్పేసి పాలు అయితే పోస్తున్నాను. ఇంకా పండుకి కొంచెం వేడిగా కావాలంట అంటున్నాడు అనమాట పక్క నుంచి, నాకు వేడిగా కావాలి మరీ చల్లార్చే మాకు అని చెప్తున్నాడు. సరే అని చెప్పేసి తను పట్టు వేడి ఉందో లేదని నేను కింద అయితే పెట్టేస్తున్నాను గ్లాసు, తనైతే పట్టుకుంటున్నాడు. పర్వాలేదు బాగానే ఉన్నాయి వేడి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా పండుకి పాలైతే కల్పించిన తర్వాత నేను ఇంకా ఈవినింగ్ టైము టీ అయితే తర్వాత టీ పెట్టేసుకున్న, రైస్ పెట్టేసాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా టైం వచ్చేసి ఫైవ్ థర్టీ దాకా అవుతుంది. ఇంకా కర్రీ కూడా పొయ్యి మీద వేసానండి, చిక్కుడుకాయ కూర. ఇంకా వెల్లుల్లి కారం వేసామంటే చిక్కుడుకాయ కూర సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. వెల్లుల్లిపాయ కారము చిక్కుడుకాయ కూరకి పర్ఫెక్ట్ అండి వెల్లుల్లిపాయ కారము. ఇంకా పండు కూడా స్నానం చేసి వచ్చేవాటికి సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది, సెవెన్కి వాడికి ట్యూషన్ వచ్చేవాటికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా భోజనం అయితే పెట్టి పంపిస్తాను. ఇంకోండి ఉతికిన బట్టలు అయితే అట్లా మంచం మంచం మీద వేసాను. ఇంకా అవైతే తీసుకెళ్ళి మడతేయాలి. ఇక గిన్నెలు అయితే తోమేస్తున్నా అండి. పండుని ట్యూషన్ పంపించేసి వచ్చిన తర్వాత షింకులో అయితే కొన్ని క్యారేజీ బాక్సులు, ఇంకా పండు తినేసిన పళ్ళాలు అవి ఉంటాయి కదండి కొన్ని కొన్ని, ఇంకా తోముతున్నాను అనమాట. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.